రేణిగుంట నాగార్జున డంక ముగించింది ఈ రోజు మా విద్యా సంస్థలకు చాలా సంతోషకరమైన దినం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్థాపించిన ఈ విద్యా సంస్థలు స్థాపించిన స్థాపించిన దగ్గర నుండి దినదినంగా ఇరవై ఆరు సంవత్సరాలుగా ప్రతి దినం దినదిన అభివృద్ధి చెందుతూ సంవత్సరం మా గ్రూప్ అదే ప్రతి సంవత్సరం మా గ్రూప్ అనేది పెరుగుతూ ఉన్నది విద్యా వివరాలు కానీ ఈ తల్లిదండ్రులు మా పైన మా సంస్థ పైన నమ్మకం పెట్టుకున్నారు నాగార్జున స్కూల్ రేణుగుంట సంస్థ ఉందంటే నాగార్జున స్కూల్ రేణుగుంట ఈ పేరు అనేది మా దగ్గర చదివిన పిల్లలు ఐదు వందల తొంభై నాలుగు మార్కులతో ఘన విజయం సాధించడం మాకు గౌరవం అనేది సంపాదించడం అనేది గొప్ప విజయం మా విద్యార్థి విద్యార్థులు రేణుగుంట నాగార్జున స్కూల్లో ఘన విజయం సాధించిన జ్యోష్న శ్రీ ఐదు వందల తొంభై నాలుగు ఘన విజయం సాధించిందని నాగార్జున స్కూల్ కరస్పాండెంట్ వి భాస్కర్ రెడ్డి హెడ్ మాస్టర్ జనార్దన్ కృతజ్ఞతలు తెలియజేశారు ఇంకా రాబోయే రోజుల్లో మా నాగార్జున స్కూల్ రికార్డులు తిరిగి మంచి మార్కులతో విద్యార్థిని విద్యార్థులు ఇంకా మంచి మార్కులతో రావాలని భాస్కర్ రెడ్డి తెలియపరచారు ఫుల్ సపోర్ట్ చేస్తారు కళా మేడం కూడా చిన్నప్పటికి మా బాబుకి అసలు ఫౌండేషన్ అనేది కళా మేడం గారు ఆశారు సపోర్ట్ అనేది బాగుంది మా బాబుకి పైన ఇంటీ ఫోర్ మార్క్స్ అకాడమిక్ ఇయర్స్ సాధించుకు చాలా చాలా థ్యాంక్స్ మేనేజ్మెంట్ చాలా థ్యాంక్స్ యాజ్ అ ఫ్యాకల్టీ నాకు నేనే థ్యాంక్స్ ఒప్పుకున్నాను నా నా కొలీగ్స్ అందరికీ కూడా నేను చాలా చాలా థ్యాంక్స్ అనుకుంటున్నాను మా బాబు సా

గుడ్ మార్నింగ్ అండి ఈరోజు మా విద్యా సంస్థకు చాలా సంతోషకరమైన దినం ఎందుకంటే మేము నైంటీ నైన్ నుంచి ఈ విద్యా సంస్థ స్టార్ట్ చేసి ఈ ట్వంటీ సిక్స్ ఇయర్స్గా ప్రతి దినం దినదిన అభివృద్ధి చెందుతూ ప్రతి సంవత్సరం మా గ్రాఫ్ అనేది పెరుగుతూనే వస్తుంది మార్క్స్లో కావచ్చు మా విద్యా విధానాలు వ్యవహారాలు కావచ్చు ఈ తల్లిదండ్రులు మా పైన మా సంస్థ పైన ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో మాకు నాగార్జున స్కూల్ రేణిగుంట ఏదైనా ఒక సంస్థ ఉండదంటే నాగార్జున స్కూల్ రేణిగుంట అనేది ప్రతి ఒక్కరికి నోట్లో నాంతా ఉంటుంది ఈ పేరు అనేది ఇప్పుడు మా దగ్గర చదివిన పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా మా దగ్గరనే చదువుతూ ఉన్నారు ఈరోజు ఫైవ్ హండ్రెడ్ నైంటీ ఫోర్ మార్క్స్ ఈ టెన్త్ క్లాస్ రియల్స్లో సాధించడం అనేది ఒక గొప్ప విజయంగానే మా సంస్థకు గొప్ప విజయంగానే భావిస్తున్నాము ఆ విషయంలో మా విద్యార్థి విద్యార్థులు అందరికీ కష్టపడిన మా విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఈ ఘన విజయం సాధించడానికి పరిశ్రమించినటువంటి మా హెడ్ మాస్ సార్ జనార్దన్ కావచ్చు మా యొక్క అధ్యాపక బృందం వీళ్ళందరికీ కూడా మా యొక్క శుభాభినందనలు తెలియజేస్తున్నాము ఈ ఆహార కష్టపడి పేరెంట్స్ ఏదైతే మా పైన నమ్మకం ఉంచారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయము అనేది ప్రతినిత్యం చెప్తూనే వస్తున్నాం అది ఈ సంవత్సరం కూడా అప్రూవ్ చేశాం ఫైవ్ హండ్రెడ్ నైంటీ ఫోర్ మార్క్స్తో రేణివంటలో టాపర్స్గా నిలిచాము ఈ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఒక మంచి చెప్పుకోదగ్గ మార్క్స్ అనేదే మేము అనుకుంటున్నాము రాబో సంవత్సరాల్లో కూడా ఈ మంచి ఈ వరవాడిని కొనసాగించి మంచి విద్యార్థులందరినీ కూడా కొత్త కొత్త ఈ ఎడ్యుకేషన్ టూల్స్ ఉపయోగించి ఆ పిల్లలందరికీ కూడా మంచి విద్యా విధానం అందిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను ఎందుకంటే మా పాఠశాలలో జిల్లాలోనే ఏ విషయమైనా కావచ్చు మా చిన్న పాఠశాలే కానీ ప్రతి ఒక్కటి ఇన్నోవేటివ్గా పోతూ ఉండాలి పిల్లలు కష్టపడే తత్వాన్ని ఇష్టంగా చదివే విధానాన్ని మేము అలవాటు చేసాము కాబట్టి ఆనాటి నుంచి నైంటీ నైన్ నుంచి రోజు వరకు కూడా రేణు వంటలో ఒక బెంచ్ మార్క్ అనేది ఎవరు క్రియేట్ చేస్తారంటే నాగార్జున స్కూలే క్రియేట్ చేస్తుంది ఒకప్పుడు ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్తో మా ప్రస్థానం అంటే ఫస్ట్ ఇయర్ వచ్చేసి ఫైవ్ ఫోర్ సెవెంటీ ఫోర్తో స్టార్ట్ అయ్యింది సెకండ్ ఇయర్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ అనేది రేనుమటి చరిత్రలో లేదు ఫైవ్ హండ్రెడ్ అనేది గగనమైన పరిస్థితిలో ఫైవ్ ఫిఫ్టీ అనేది ఆ రోజు సాధించాం ఈరోజు ఫైవ్ టూ థౌజండ్ వన్లో ఈరోజు వచ్చేసేటప్పటికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చేటప్పటికి ఫైవ్ నైంటీ ఫోర్ మార్క్స్తో మళ్ళీ మేమే మూడు స్థానంలో ఉన్నామని చెప్పేసి భావిస్తున్నాను ఇంకా వేరే విద్యా సంస్థలు ఏమైనా ఉన్నాయేమో తెలియదు కానీ ఈ యొక్క కష్టానికి మా విద్యార్థుల యొక్క ఆర్నేషన్ కష్టపడిన దానికి ఫలితం దక్కిందని చెప్పి మాత్రము ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ఈ రాబో సంవత్సరాల్లో కూడా ఇదే వరవాడిని కొనసాగించి ఈ మా యొక్క రికార్డును మేమే తిరగరాస్తామని చెప్పేసి కూడా తెలియపరుస్తున్నాను ఈ నాగార్జున పబ్లిక్ స్కూల్ అనేది నాటి నుంచి నేటి వరకు తల్లిదండ్రుల యొక్క ఒక మంచి ఈ అభిప్రాయం ఉండదు మా పైన మా బిడ్డలు నాగార్జున స్కూల్లో చదవాలి నాగార్జున స్కూల్లో చదివితే కష్టపడే తత్వాన్ని అలవాటు చేస్తారు ఇది ఇంటర్మీడియట్ లెవెల్లో ఆ లెవెల్లో వచ్చేటప్పటికి కూడా ఓ మంచి పునాది అనేది వేస్తారని చెప్పేసి కూడా దానికి తర్కణం ఏంటి ప్రతి సంవత్సరం కూడా మా పాఠశాలలో చదివిన విద్యార్థులు టాప్ వచ్చేసి ఇద్దరు ముగ్గురు అనేది వస్తున్నారు ఈ సంవత్సరం కూడా ఫోర్ హండ్రెడ్ సెవెంటీకి ఫోర్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ అనేది మా విద్యార్థులు సాధించారు ఫోర్ సిక్స్టీ ఫైవ్ వచ్చేసి ముగ్గురు విద్యార్థులు అనేది ఈ సంవత్సరం వచ్చింది ఇంటర్మీడియట్ లెవెల్ నెక్స్ట్ అదే విధంగా బైబిసి లెవెల్లో లో ఫోర్ హండ్రెడ్ ఫార్టీకి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ థర్టీ ఫోర్ మార్క్స్ అనేది మా పాఠశాల విద్యార్థిని కూడా సాధించారు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మీ వేసుకు పునాదే అనేది అక్కడ ప్రతి ఒక్క తల్లిదండ్రుల యొక్క వాళ్ళ భావన నాగార్జున స్కూల్లో ఉంటే మన పిల్లలకు కష్టపడే తత్వాన్ని ఇష్టంగా అలవాటు చేస్తారు ఓ క్రమశిక్షణ విద్యనే కాకుండా బుద్ధి కూడా ఫస్ట్ నేర్పిస్తారు అనేది తల్లిదండ్రులకు ఉండాలి ఆ భావాన్ని మేము ప్రతినిత్యము మా పైన ఒక బాధ్యత అనేది పెంచుతూ ఉంది ఆ బాధ్యతను అదే విధంగా కొనసాగిస్తాం నేను కావచ్చు మా హెడ్ మాస్టర్ గారు కావచ్చు ప్రతినిత్యము పిల్లల యొక్క యోగక్షేమాల కోసమే మేము ప్రయత్నిస్తూ ఉంటాము అది ఇది కూడా రాబోయే సంవత్సరాలు కూడా కొనసాగిస్తాం ఇంకా కూడా మంచి మార్క్స్ తెచ్చుకునే దానికి కానీ కొత్త కొత్త కోర్సులు